ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో జరిగే జిల్లా సిఐటి మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో సిఐటి నాలుగో మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత,
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హమాలీలకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి,
హమాలీలకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
హమాలీలకు హెల్త్ కార్డులు ఇప్పించాలి, ఇప్పించాలి.
ఇప్పించాలి, ఇప్పించాలి.
హమాలీలకు హెల్త్ కార్డులు ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
హమాలీలకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
హమాలీలను ప్రభుత్వం గుర్తించాలి, గుర్తించాలి.
గుర్తించాలి, గుర్తించాలి.
హమాలి కార్మికులను ప్రభుత్వం గుర్తించాలి, గుర్తించాలి.
గుర్తించాలి, గుర్తించాలి.
హమాలీలకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, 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 జిందాబాద్.
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
మాట్లాడేది ఉండు ఉండు. ఓకేనా? ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం కోరెం గ్రామంలో సిఐటియు పక్షాన హమాలీ కార్మికుల ఆధ్వర్యం లోపట రేపు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సిఐటియు నాలుగో మహాసభల పోస్టర్ను ఈరోజు కోరెం గ్రామంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది. మరి ఈ సిఐటియు మహాసభలు ప్రతి మూడేళ్లకోసారి జరుపుకోవడం జరుగుతుంది. మరి మహాసభల ముఖ్య ఉద్దేశం మరి అలా ప్రభుత్వాల వైఖరి చూసుకుంటే కార్మికుల విషయంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా కార్మికులను పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈ రంగం ఆ రంగం అనేది కాకుండా ఏ రంగాన్ని చూసుకున్నా నిర్వీర్యం చేసిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అందుగురించేనేమో కార్మికులంతా కలిసి టీఆర్ఎస్కు తగిన గుణపాఠం చెప్పిన పరిస్థితి ఇలా రాష్ట్రంలో చూసినాం. కాబట్టి మరి అదే సందర్భంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ముంగట కార్మికులందరికీ కనీస వేతనాలు అమలు చేస్తామని చెప్పి, అన్ని రంగాల కార్మికులను న్యాయం చేస్తామని చెప్పి ఓట్లు దండుకొని మరి ఇలా ఇరవై రెండు నెలలు కావస్తున్నా కూడా ఏ రంగం కార్మికుని పట్ల కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇలా గ్రామ పంచాయతీలకు కనీస వేతనం ఇచ్చే పరిస్థితి లేదు. మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం ఇచ్చే పరిస్థితి లేదు. మరి హమాలీలకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నా కూడా మరి అదే సందర్భంలో హమాలీ కార్మికులకు యాభై సంవత్సరాలు పైబడిన కార్మికులకు ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, అలాగే హెల్త్ కార్డులు ఈ గుర్తించ ఇవ్వాలి, అలాగే హమాలీ కార్మికులను ప్రభుత్వ పరంగా గుర్తించాలని చెప్పి అనేక సమస్యలతోటి ఎన్నో సందర్భాలు పోరాటం చేసిన ఈ దిక్కుమాల ప్రభుత్వాలు కార్మికుల ఓట్లు దండుకుంటున్నాయి తప్ప కానీ మరి కార్మికుల సంక్షేమం ఎక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు.
అదే సందర్భంలో మరి ఇలా సిఐటియుగా ఓ కార్మికుడా మేలుకో, ఓ కార్మికురాలా మేలుకో, మరి ఇలా హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా మరి రాబోయే రోజుల్లో కూడా కూడా చట్టసభలలో మన నాయకత్వం ఉంటేనే మన కార్మికుల గురించి పట్టించుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఇలా చట్టసభలలో మన మన ప్రాతినిధ్యం లేకపోవడమే ఇలా కార్మికుల హక్కులను కాలరాస్తూ ఇలా బడ భూస్వాములకు, పెట్టుబడిదారులకు, కంపెనీ యాజమాన్యాలకే తొత్తులుగా మారి ఇలా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి మరి కార్మికులు పూర్తిగా నిర్వీర్యం అయిపోతున్నారు. కాబట్టి మరి ఆ దిశ కార్మిక లోకం ఆలోచించాలి. భవిష్యత్తులో కూడా కార్మిక వర్గం ఇప్పుడు సిఐటి అనేక సమస్యలపై, అనేక రంగాల కార్మికులపై వెన్నుదన్నుగా ఉండి పోరాటం చేస్తున్న సిఐటియుకు ప్రతి ఒక్క రంగం కార్మికుడు వెన్నుదన్నుగా ఉండాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అదే సందర్భంలో మరి రేపు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో జరిగే రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగే సిఐటి మహాసభలకు పెద్ద ఎత్తున భారీ ప్రదర్శన ర్యాలీ ఉంటుంది. కాబట్టి అదే సందర్భంలో మరి ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల కార్మికులు తమ వంతు ఆర్థిక సహకారం చేసి మరి సిఐటి మహాసభలు విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఈరోజు కోరెం గ్రామంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆ రోజు మాత్రం పెద్ద ఎత్తున ఈ జిల్లా నుంచి పెద్ద ఎత్తున కార్మిక వర్గం తరలి వచ్చి మరి ప్రభుత్వాలకు కూడా రేపు భవిష్యత్తులో కార్మికుల హక్కుల కోసం పోరాటం చేసేందుకు కూడా వెన్నుదన్నుగా ఉండి ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా మన హక్కులు సాధించుకునేందుకు ఈ మహాసభలు తోడ్పడతాయని చెప్పి అందరూ కార్మికులు ఒకసారి ఆలోచించవలసిన బాధ్యత ఉన్నది. కాబట్టి మరి కార్మికులు కూడా ఆ రోజు పెద్ద ఎత్తున రావాలి. కాబట్టి ఈ సందర్భంగా సిఐటి పక్షాన ఈరోజు కోరెం గ్రామం నుంచి సిఐటి పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ జిందాబాద్.
అమాలీలకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
అమాలీలకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.